రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. గత కొన్ని రోజుల కింద రాష్ట్రంలో సంచలనంగా మారిన లగచర్ల ఘటనకు సంబంధించిన వార్త ఇది. సో patnam narender reddy విషయం ఏమైంది, ఆయన ఏడున్నాడు, ఆయనకి ఏమైందనే ప్రశ్నలు మీ అందరికీ ఉన్నాయి కదా. అయితే patnam narender reddy లగచర్ల ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. పోలీస్ కస్టడీకి patnam narender reddy తీసుకోబోతున్నట్టుగా అయితే ఇప్పుడే తాజాగా అందిన వార్త. వికారాబాద్ జిల్లా లగచర్లలో అధికారులపై దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్నటువంటి patnam narender reddy, బీఆర్ఎస్ నేత, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని కొడంగల్ కోర్టు పోలీస్ కస్టడీకి అనుమతిచ్చింది. సో పోలీస్ కస్టడీకి అయితే కోర్టు అనుమతిచ్చింది. నరేందర్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలని పోలీసులు దాఖలు చేసిన పిటిషన్పై శుక్రవారం విచారణ జరిపిన కొడంగల్ కోర్టు నరేందర్ రెడ్డిని రెండు రోజులు కస్టడీకి అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సో రెండు రోజులైతే పోలీస్ కస్టడీకి అయితే ఇచ్చింది కోర్టు. కోర్టు అనుమతి రావడంతో నరేందర్ రెడ్డిని రేపు పోలీసులు చర్లపల్లి జైలు నుంచి వికారాబాద్కు తరలించనున్నారు. సో నరేందర్ రెడ్డిని రేపు చర్లపల్లి జైలు నుంచి వికారాబాద్ తీసుకుపోతున్నారు. రేపు ఎల్లుండి ప్రశ్నించనున్నారు. కాగా ఈ కేసులో కుట్రకోణం ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాలతోనే, సో ఇది అర్థమైందా, కుట్రకోణం ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాలతోటే patnam narender reddy అధికారులపైకి రైతులను ఉసిగొల్పారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సో ఈ నేపథ్యంలో పట్నం నరేందర్ రెడ్డిని తమ కస్టడీలోకి తీసుకోబోతున్న పోలీసులు ఎలాంటి విషయాలు రాబట్టనున్నారు అనేది చాలా ఉత్కంఠగా మారిందనేది వాస్తవం. సో మొత్తంగా లగచర్ల ఘటన గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ ఒక కంపెనీకి సంబంధించిన పెద్ద ఎత్తున గొడవలు జరిగినాయి, ఫార్మా కంపెనీ పెడతారని చెప్పేసి అక్కడికి ప్రజాభిప్రాయ సేకరణం పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రాంకి వెళ్ళినటువంటి కలెక్టర్ మీద, అక్కడ ఉన్న అధికారుల మీద పెద్ద ఎత్తున దాడి జరిగింది. రాళ్లతోటి దాడి చేసిర్రు, కర్రలతోటి దాడి చేసిర్రు, చాలామంది గాయపడ్డారు. అట్లాగే ప్రభుత్వ ఆస్తి అంటే ప్రభుత్వానికి సంబంధించిన అధికారుల యొక్క కార్లు కూడా ధ్వంసమైనాయి. దాంట్లో చాలామందిని కూడా అరెస్ట్ చేసిర్రు. దానికి ఒక అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అంతకుముందు కేటీఆర్ తోటి దగ్గర ఉన్నాడని చెప్పేసి పట్నం నరేందర్ రెడ్డితోటి చాలాసార్లు కాల్స్ మాట్లాడినని రకరకాల కారణాలతో కొంతమందిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో patnam narender reddy కూడా, ఈ కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొత్తానికైతే చెర్లపల్లి జైల్లో అయితే ఉన్నాడు ఇప్పటిదాకా. సో మొత్తానికి ఆ జైలు నుంచి వికారాబాద్కి అయితే తీసుకుపోబోతున్నారు. సో చెర్లపల్లి జైలు నుంచి వికారాబాద్ తీసుకుపోతున్నారు. రెండు రోజులు పోలీసుల అదుపులో patnam narender reddy ఉండబోతుండు. సో ఇది బ్రేకింగ్ న్యూస్. మరి నరేందర్ రెడ్డి ఎలాంటి నిజాలు బయట పెడతాడు? నా నేనే దీని అన్ని అన్నిటికీ కారణం అని చెప్తాడా, లేదా నేను తప్పు చేయలేదని నిరూపించుకుంటాడా, లేదా కేటీఆర్ ఉన్నాడు అని చెప్పేసి అనుమానిస్తున్న నేపథ్యంలో కేటీఆర్ కీలకంగా మారినటువంటి కేటీఆర్ పేరేమైనా patnam narender reddy చెప్పబోతున్నాడని మాత్రం మనం ఖచ్చితంగా ఎదురు చూడాల్సి.